హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ oreo cake. ఈ ఓరియో కేక్ని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ కేక్ కోసం ఓరియో బిస్కెట్లు ఒక ఇరవై తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బిస్కెట్ల లోపల క్రీమ్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా సపరేట్ చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా కొంచెం దూరంగా ఈ విధంగా క్రీమ్ని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం సపరేట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ పటిక బెల్లం తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. మీరు పంచదారనైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మనం కేక్ని బేక్ చేయడానికి ఒక ప్యాన్ తీసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు ఇది వేడెక్కనివ్వాలి. ఇది వేడెక్కేలోగా మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులోకి ముప్పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుని ఇది మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులోకి అర టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకుని కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కేక్ బ్యాటర్ని కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలను వన్ కప్ తీసుకున్నానండి. ఇవి కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ బాక్స్ని తీసుకుని ఆయిల్ అప్లై చేసుకోవాలండి. మీరు ఈ స్టీల్ బాక్స్ ప్లేస్లో కేక్ టిన్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని చల్లి తీసుకోవాలి. గోధుమ పిండి లేదా మైదా పిండిని ఈ విధంగా చల్లి తీసుకోవాలండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టిన కేక్ బ్యాటర్ని ఇందులోకి బాక్స్లోకి వేసేసుకోవాలి. ఇది మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక టూ టైమ్స్ ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ బాక్స్ని వేడెక్కిన ప్యాన్ మీద పెట్టాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఈ విధంగా ఒక నైఫ్తో గుచ్చి చూస్తే చాకు తడిగా లేకపోతే కేకు చక్కగా బేక్ అయిపోయినట్లే అండి. ఇప్పుడు ఈ కేక్ని బయటకు తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు షుగర్ సిరప్ని రెడీ చేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ పటిక బెల్లం తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. మీరు పంచదార అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వాటర్ని తీసుకుని ఈ పటిక బెల్లం పూర్తిగా కరిగే వరకు వేడి చేసి తీసుకోవాలి. ఇప్పుడు కరిగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కేక్ పైన డెకరేషన్ కోసం చాక్లెట్ గనాష్ని తయారు చేస్తున్నానండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకుని డైరీ మిల్క్ తీసుకోవాలండి. నేను ఇక్కడ మూడు డైరీ మిల్క్స్ తీసుకున్నాను. డైరీ మిల్క్ని కట్ చేసి అయినా వేసుకోవచ్చండి, లేకపోతే ఈ విధంగా అయినా వేసుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పటిక బెల్లం, టూ టేబుల్ స్పూన్స్ వరకు కోకో పౌడర్, వన్ కప్పు పాలను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ను కూడా తీసుకుని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పటిక బెల్లం ప్లేస్లో మీరు పంచదారనైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా పూర్తిగా కరిగే వరకు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇది కుక్ చేసుకోవాలండి. త్వరగానే దగ్గర పడిపోతుందండి. ఈ విధంగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా దగ్గర అయ్యే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న కేక్ని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత తీసుకోవాలండి. బటర్ పేపర్ వేసుకుంటే కొద్దిగా కూడా మాడదండి. నేను మైదా పిండి వేసుకున్నాను కదా. పై పైన తీసుకుని ఈ విధంగా టూ లేయర్స్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక లేయర్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని వేసుకోవాలి. ఈ విధంగా షుగర్ సిరప్ వేసుకున్న తర్వాత చాక్లెట్ గనాష్ను కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ముందుగా బిస్కెట్ లోపల క్రీమ్ని సపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది రెండు సగాలు చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక లేయర్ మీద షుగర్ సిరప్ని వేసుకోవాలి. ఈ విధంగా షుగర్ సిరప్ వేసుకున్న తర్వాత దీనిపైన చుట్టూ చాక్లెట్ గనాష్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, అప్పుడు సెట్ అవుతుంది. ఇప్పుడు కేక్ పైన డెకరేషన్ కోసం ఓరియో బిస్కెట్ లోపల క్రీమ్ ఉంది కదండి, అది తీసుకుని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత హాఫ్కి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుని ఫ్లవర్స్ లాగా కేక్ పైన డెకరేషన్ చేశాను. నేను ఇక్కడ సింపుల్గా డెకరేషన్ చేసేసానండి. మీకు నచ్చినట్లు మీరు చేసుకోవచ్చు.
ఇదే విధంగా చుట్టూ కూడా ఫ్లవర్స్ పెట్టుకున్నాను. దీనిపైన బిస్కెట్లు కూడా పెట్టుకోవచ్చండి డెకరేషన్ కోసం. బిస్కెట్లు పెట్టాను కానీ మా పిల్లలు తీసేశారండి. అంతేనండి, simple and tasty Oreo cake ready అయిపోయింది. ఈ ఓరియో కేక్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.